ఫోన్ ద్వారానే జ్యోతిష్యం చెప్పబడును. విద్య, ఉద్యోగం, వ్యాపారం, ప్రేమించిన వారు దూరం అవడం, భార్యాభర్తల మధ్య గొడవలు, అత్త కోడళ్ల మధ్య మనస్పర్ధలు, కుటుంబ సమస్యలు, ఆర్థిక సమస్యలు, పెళ్లి కుదరకపోవడం, సంతానం ఆలస్యం కావడం, స్త్రీ పురుష వశీకరణం, చెడు ప్రయోగ నివారణ మొదలగు ఎటువంటి సమస్యలకైనా పరిష్కారం చూపగలరు. స్త్రీ పురుషులకు ఎటువంటి సమస్యలు ఉన్నా నమ్మకంతో కాల్ చేయండి. Phone number 9866643482.
Simharashi జాతకులు ఈ స్త్రీతో వెంటనే బంధం పెంచుకోండి, కష్టాలు తీరుతాయి, లేదంటే నష్టపోతారు. అందరికీ నమస్కారం, ఛానల్కి స్వాగతం. 2025 సింహరాశి జాతకులు ఏ విధమైన ప్రతిఫలాలను పొందుకోబోతున్నారో, ఏ స్త్రీ ద్వారా ఎటువంటి కష్టాలు నష్టాలు తీరబోతున్నాయో, అలాగే ఈ రాశి వారికి సంబంధించిన శుభ అశుభ పరిణామాలు ఏమిటో ఈ వీడియోలో పూర్తిగా తెలుసుకుందాం. వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా పూర్తిగా చూసినట్లయితే మేమేం చెప్పబోతున్నామో మీకు అర్థమవుతుంది. ఇక వివరాల్లోకి వెళ్లే ముందు ఇంతవరకు ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఉన్నట్లయితే వెంటనే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న గంట సింబల్ మీద ఆల్ అనే ఆప్షన్ని క్లిక్ చేసినట్లయితే మేము చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్ మీ వరకు చేరుతుంది. ఇక వివరాల్లోకి వెళ్ళిపోదాము. సింహరాశి వారి యొక్క వ్యక్తిత్వాన్ని గనక మనం ముందుగా గమనించుకున్నట్లయితే ఈ రాశి వారు గంభీరంగా కనిపిస్తారు. పైకి ఎంత గంభీరంగా కనిపిస్తారో లోపల వారి మనసు అంత స్వచ్ఛంగా నిర్మలంగా ఉంటుంది. ఈ రాశివారు దూకుడు స్వభావంతో ఉంటారు. అలాగే ఈ రాశివారు ధైర్య సాహసాలు ఎక్కువనే చెప్పుకోవాలి. మొండి పట్టుదలతో కూడిన పనులను చేస్తూ ఉంటారు. ఇక ఈ రాశివారు ఒక నిర్ణయం తీసుకున్నారంటే ఎంతమంది చెప్పినా కూడా ఆ నిర్ణయాన్ని మార్చుకోవడానికి ఎట్టి పరిస్థితుల్లోనూ ఒప్పుకోరు. ఈ రాశివారు ఏది చేసినా కూడా 1కి 10 సార్లు ఆలోచించి నిర్ణయాలను చేస్తారు. అలాగే నాయకత్వ లక్షణాలు ఎక్కువగా ఉంటాయి. ఈ రాశివారు ఇంటా బయట కూడా నాయకత్వ లక్షణాలను చలామణి చేస్తారు. ఇక కుటుంబ సభ్యుల్లోనూ, బంధుమిత్రుల్లోనూ, స్నేహితుల్లోనూ వీరి మాటపైన విలువనుంచుతారు. ఇక ఈ రాశి వారి నిర్ణయాలను గౌరవంగా స్వీకరిస్తారు. సాటివారు ఆపదలో ఉన్నారన్నా కూడా, కష్టంలో ఉన్నామని ఎవరైనా అడిగినా, వీరి వద్దకు వచ్చినా కూడా వీరికి ఉన్న దానిలోనే మాట మాత్రమే కాకుండా ఆర్థికంగా కూడా సహాయం చేయటానికి ముందుకు వెళ్లే మనుషుల్లో వీరు కూడా ముఖ్యంగా ఉంటారు. ఇక ముఖ్యంగా గమనించుకున్నట్లయితే ఈ యొక్క రాశి వారికి ఏ స్త్రీతో బంధం కారణంగా ఒక అద్భుతమైన అవకాశం రాబోతుందో ఇప్పుడు తెలుసుకుందాం. ఈ సింహరాశి జాతకులు 2025న ఒక స్త్రీ ద్వారా వెంటనే బంధాన్ని పెంచుకోవాలి. ఎందుకంటే కనుక కష్టాలు తీరబోతున్నాయి, లేదంటే నష్టపోయే ప్రమాదాలు కూడా కనిపిస్తున్నాయి. ఇక ఆ స్త్రీ మీ బంధుమిత్రుల్లో కావచ్చు, లేదంటే మీ తోబుట్టువుల్లో కావచ్చు, లేదంటే కనుక మీ స్నేహితుల్లో కావచ్చు, మీ ఆత్మీయులు కావచ్చు, మీ జీవిత భాగస్వామి కావచ్చు. మీరు కనుక ఆ స్త్రీతో బంధం పెంచుకోవడం కారణంగా మీకున్నటువంటి కష్ట సుఖాలను ఆ స్త్రీకి తెలియజేయటం కారణంగా, తనిచ్చే సలహాలు సూచనల కారణంగా మీరైతే కష్టాల బారి నుండి బయటపడతారు. తను మీకు ఆర్థికంగా కూడా కొంత సహాయం చేయటానికి ముందుకు వస్తారు. తనకున్న వ్యక్తిత్వం అలాగే తనకున్నటువంటి నేర్పరితనం కారణంగా మీకైతే ఒక చక్కటి ఉపాయాన్ని, పరిష్కారాన్ని మీకున్నటువంటి సమస్యలకి అందిస్తారు. ఆ స్త్రీ ద్వారా మీరైతే కనుక కష్టాల నుండి బయటపడతారని చెప్పుకోవాలి. మీకు ఇంతవరకు ఉన్నటువంటి అడ్డంకులు, అలాగే ఒకదానితో ఒకటి ముడిపడి ఉన్నటువంటి మీ సమస్యలు కూడా ఆ స్త్రీ చెప్పే చక్కటి సలహాలు, సూచనల కారణంగా మీకైతే పరిష్కారం అవుతాయి. ఇక ఆర్థికంగా కూడా కొంత లాభం అనేది కలుగుతుంది. ఇక ఆ స్త్రీతో మీరైతే నిజాయితీగా మీ బంధాన్ని కొనసాగించండి. మీకున్నటువంటి దాంట్లోనే ఆ స్త్రీకి మీరు మేలు చేయడానికి ప్రయత్నించండి. ఎదుటివారి యొక్క సహాయాన్ని తీసుకున్నప్పుడు వారి మంచితనానికి తగినట్లుగా మీరు కూడా ఏదో ఒక సాయం చేసినప్పుడు ఆ భగవంతుడి యొక్క కృపా కటాక్షాలు, దేవుడి యొక్క అనుగ్రహం మీకు ఎప్పుడూ తోడుగా ఉంటుంది. మీకున్నటువంటి ప్రతికూలమైన పరిస్థితులు అనుకూలంగా మార్చబడి గ్రహస్థితి అనుకూలిస్తుంది. ఇక ముఖ్యంగా చూసుకున్నట్లయితే ఈ రాశి వ్యాపారస్తులు ఎవరున్నారో కుల వృత్తులు చేసేవారు, చిల్లర వ్యాపారస్తులకి బాగా కలిసి వస్తుంది. ఇక ఈ రాశివారు విద్యార్థులు ఎవరైతే ఉన్నారో ఎక్కువగా శ్రమపడవలసి వస్తుంది. ఇక ముఖ్యంగా చూసుకున్నట్లయితే ఈ రాశి స్త్రీలు ఎవరైతే ఉన్నారో కుటుంబ బాధ్యతలతో కొంతపాటి ఒత్తిడిని అనుభవిస్తారు. గృహంలో శుభకార్యాలకు ఏర్పాట్లను చేయవలసి వస్తుంది. అలాగే బంధుమిత్రుల నుండి దూర ప్రయాణాల కోసం పిలుపు వస్తుంది. ఇక ముఖ్యంగా చూసుకున్నట్లయితే సంతోష సమయాలు ఎక్కువగా కనిపిస్తున్నాయి. చిన్నపాటి ఒత్తిడి, అనారోగ్య సమస్యలు కూడా ఇబ్బంది పెట్టబోతున్నాయి. ఇక ఈ రాశివారు హనుమాన్ చాలీసాను పఠించడం ద్వారా శుభకరమైన ఫలితాలను పొందుకుంటారు. ఆదిత్య హృదయ స్తోత్ర పారాయణం చేయడం ద్వారా మేలు కలిగే ఫలితాలను పొందుకుంటారు. చూశారు కదండి, ఇది ఇవాల్టి వీడియో. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for the watching.